రాజు గారు, మన nationalist hub ప్రేక్షకులకి, మన ధర్మం కోసం మన దేశం కోసం పనిచేస్తున్న మీ అందరికీ first I wanted to thank you sir, మీకు కృతజ్ఞతలు. నేను అజిత్ దోవల్ సార్ దగ్గర పనిచేశానండి. వివేకానంద ఇంటర్నేషనల్ ఫౌండేషన్ లో సారు డైరెక్టర్ గా ఉన్నప్పుడు, అంటే ఇది ఒక దేశ భద్రత విదేశీ వ్యవహారాల మీద పనిచేసే థింక్ ట్యాంక్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ ఢిల్లీలో ఉంటుంది. ఆయన నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ గా 2014 జూన్ లో ప్రమాణ స్వీకారం చేయబోయిన ముందల నేను అజిత్ దోవల్ గారిని హైదరాబాద్ తీసుకొచ్చాను. మా Centre for Human Security Studies తరఫున సారు చేత ఈ పశ్చిమాసియాలో జరుగుతున్న ఇజ్రాయిల్ అండ్ మిగతా కార్యక్రమాలు ఏం జరుగుతున్నాయి అక్కడ అనే దాని మీద మన హైదరాబాద్ లో ఆయనతో నేను ప్లస్ ఒక ఇజ్రాయలీ ప్రొఫెసర్ గారిని కూడా పిలిచి అప్పుడు కార్యక్రమం పెట్టాము. ఎందుకు చెబుతున్నానంటే మీకు, అజిత్ దోవల్ సారు 1968 బ్యాచ్ కి చెందిన ఐపీఎస్ ఆఫీసర్ గారు. మన ఆంధ్ర, మన హైదరాబాద్ లేదా ఇప్పుడు మనకి తెలంగాణ, అంటే 1968లో ఆబ్వియస్లీ మన యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఆ టైంలోనే మోహన్ కందా గారు, డాక్టర్ మోహన్ కందా గారు, ఆయన మన తెలుగువారు, ఆయన మరి ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీగా రిటైర్ అయ్యారు. ఆయనతో పాటు అజిత్ దోవల్ గారు కూడా 1968 బ్యాచ్ చెందిన ఐపీఎస్ ఆఫీసర్ గారు. ఈయన అసలైతే మన ఉత్తరాఖండ్ ఆ ఏరియా నుంచి, హిమాచల్ ఉత్తరాఖండ్ ఏరియా నుంచి, కానీ అజిత్ దోవల్ సార్ పనిచేసింది ఒక ఐపీఎస్ ఆఫీసర్ గా ఆయన బిగినింగ్ లో, కెరియర్ బిగినింగ్ లో కేరళలో. అక్కడి నుంచి ఆయన ఇంటెలిజెన్స్ బ్యూరోలో ఐబీలో జాయిన్ అయ్యి అక్కడి నుంచి దేశం కోసం ఆయన ఎన్ని త్యాగాలు చేశారు, ఎంత కష్టపడి పైకి వచ్చారు, మంచి స్థాయికి వచ్చారు అనేది మనందరికీ తెలిసిన విషయమే. ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే, గ్లోబల్ ఇంటెలిజెన్స్ సమిట్ ఇప్పుడు ఢిల్లీలో జరిగిన మాట వాస్తవము. నిన్న మొన్న దాంట్లో తులసి గబార్డ్, మన భారతీయ సంతతికి చెందిన సనాతన హిందూ ధర్మాన్ని పాటించే మహిళ, ఆమె అమెరికాలో నేషనల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీకి, అంటే నేషనల్ ఇంటెలిజెన్స్ కౌన్సిల్కి ఆమె హెడ్గా ఉండటం కూడా చాలా గర్వకారణం మనం కూడా. ఆమెతో పాటు ఇండియాతో ఉన్న మిత్ర దేశాలైన చాలా దేశాలు ఈ సమ్మిట్ లో పాల్గొన్నాయి, ఇంటెలిజెన్స్ సమ్మిట్ లో. ఇది న్యూస్ పేపర్ లో రాకూడదు యాక్చువల్ గా, ఇది క్లోజ్ డోర్ మీటింగ్ అన్నమాట. అంటే నాలుగు గోడల మధ్య గోప్యంగా జరగాల్సిన మీటింగ్. అందుట్లో ఏమి డిస్కస్ చేసుకున్నారు అనేది కూడా చెప్పకూడదు మనం మీడియాకి.
ఓకే.
సో నేషనల్ సెక్యూరిటీ సెక్రటేరియట్ కౌన్సిల్ అంటారు. ప్రైమ్ మినిస్టర్ గారు, ప్రధానమంత్రి modi గారు ఆఫీసులోనే ఒక వింగ్ ఏంటంటే నేషనల్ సెక్యూరిటీ సెక్రటేరియట్ కౌన్సిల్. అది శ్రీ అజిత్ దోవల్ గారికి, అంటే నేషనల్ సెక్యూరిటీ అడ్వైజరీ బోర్డు సహకారం ఉంటుంది అజిత్ దోవల్ గారికి. దాంట్లోనే ఆ నేషనల్ సెక్యూరిటీ అడ్వైజరీ బోర్డుతో పాటు నేషనల్ సెక్యూరిటీ సెక్రటేరియట్ కౌన్సిల్ ఉంటుంది. అంటే జాతీయ భద్రతా విధి విధానాల మీద చర్చించే ఒక మండలి కౌన్సిల్ అంటే. అందుట్లో అంటే వాళ్ళు లీడ్ తీసుకొని under the leadership of Shri Ajit Doval గారు, అవర్ నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్, దీన్ని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. కాబట్టి ఇది చాలా కీలకమైన ఇంటెలిజెన్స్ మీటింగ్ అన్నమాట. భారతదేశానికి సంబంధించి అత్యంత ఇంటెలిజెన్స్ బ్యూరో రా, రీసెర్చ్ అనాలిసిస్ వింగ్, అంటే ఇండియాస్ ఇంటర్నల్ సెక్యూరిటీ చూసేదేమో ఇంటెలిజెన్స్ బ్యూరో, ఇండియాస్ ఎక్స్టర్నల్ సెక్యూరిటీకి సంబంధించి సమాచారం ఇచ్చేది వేరే దేశాల వాళ్ళు ఎలా మన మీద కన్నేస్తున్నారు, మనం వాళ్ళ దేశాల మీద ఎట్లా కన్నేయాలి అనే దాని మీద మన రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ పనిచేస్తుంది.
Okay,
So both IB and రా రెండు శ్రీ అజిత్ దోవల్ గారికే రిపోర్ట్ చేస్తాయి.
అవును. అయితే ఇప్పుడు తాజాగా modi గారి అమెరికా పర్యటన మనం చూసాం.
సో యా,
ఆ తర్వాత ఈ ట్రేడ్ వార్ మళ్ళీ జరుగుతుంది, టారిఫ్కి సంబంధించి చర్చ జరుగుతోంది. ఏప్రిల్ 2వ తారీఖు నుంచి అమలు చేస్తాం, అది కేవలం భారతే కాదు, మా మీద రెసిప్రోకల్ టారిఫ్స్, మా మీద ఎంత పన్ను వేస్తారో, ట్యాక్స్ వేస్తారో మేము కూడా అంతే వేస్తామని చెప్పి అది ఏప్రిల్ 2 నుంచి అమలు అవుతుందని చెప్పి trump చాలా బాహాటంగా ఓపెన్గానే చెప్పడం జరిగింది.
అవును.
అందులో ఇండియా పేరు, భారత్ పేరు కూడా ఉంది. అది ఏప్రిల్ 2 నుంచి అమలు అవుతుందని మనకు తెలుసు. అయితే దీనికి సంబంధించి ఇంకొక స్టేట్మెంట్ కూడా అతని నోటి నుంచి వచ్చింది ఈ టూర్ తర్వాతనే. We have exposed India అనేటువంటి మాట అక్కడి నుంచి రావడము, తర్వాత ఎలా అర్థం చేసుకోవాలి we have exposed India అనేటువంటి మాట? అది దాన్ని భారత్ని తమ కంట్రోల్లో ఉంచుకోవడానికి చేసేటువంటి ప్రయత్నమా? దీనికి సంబంధించి ఏమైనా ఈ భేటీలో పర్టికులర్గా ఏమైనా డిస్కషన్ వచ్చిందంటారా?
అంటే ఇక్కడ ఒకటే సార్, మనం ఇండియాని ఇబ్బంది పెట్టే అంశాలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండవు. అది అమెరికా అయినా చైనా అయినా వాళ్ళ ఆ స్థాయి అంటే ముఖ్యంగా అమెరికా కానీ చైనా కానీ భారతదేశాన్ని చాలా లైట్ గా తీసుకునే అంశాలు, అంటే లైట్ గా తీసుకోవటం అంటూ ఇంపాసిబుల్. ఎందుకు అంటే వ్యూహాత్మకంగా జియో పాలిటిక్స్ ప్రకారము భారతదేశము ప్రపంచంలో మూడో అతిపెద్ద మహాసముద్రం అయిన హిందూ మహాసముద్రానికి ముఖ్యమైన లించ్ పిన్ అంటే భారతదేశం. భారతదేశాన్ని కాదని అమెరికా లేకపోతే చైనా కానీ వేరే ఏ కంట్రీస్ కానీ ఏమీ చేయలేవు, ఫ్రాన్స్ కానీ జర్మనీ కానీ ఏదైనా. ఇది నెంబర్ 1. నెంబర్ 2, హిందూ మహాసముద్రం ఇండియన్ ఓషన్ తో పాటు పసిఫిక్ ఓషన్ కూడా చాలా ఇంపార్టెంట్. ఆ పసిఫిక్ ఓషన్ కి సంబంధించి కూడా భారతదేశం చాలా ఇంపార్టెంట్ పావులు కదుపుతుంది. క్వాడ్ అనే అలయన్స్ ద్వారా ఆస్ట్రేలియా, అమెరికా, జపాన్, ఇండియా కలిసి క్వాడ్ అలయన్స్ ఏర్పాటు చేసి, అంటే నాలుగు దేశాలు, ఈ నాలుగు దేశాలు ఆస్ట్రేలియా, అమెరికా, జపాన్, అన్నిటికీ మించి ఇండియా, మన నలుగురం కలిసి చైనాను ఎదుర్కోవటం కోసము మనము కలిసి పనిచేస్తున్నాము. కాబట్టి హిందూ మహాసముద్రంలో వైపు నుంచి చూసినా, from the point of view of the Indian Ocean also, India is definitely central to Indian Ocean. Even when you look from the Indian Ocean and Pacific Ocean, Indo Pacific అంటారు, ఇండో పసిఫిక్, ఆ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి చూసినా కానీ India is in a very good position because India is actually part of Quad as well as BRICS, Brazil, Russia, India, China, South Africa. అంటే అటు ఆ కూటమిలోనూ ఉంది, Brazil, Russia, India, China, South ఆఫ్రికాతోనూ కలిసి పనిచేయగలిగిన సామర్థ్యం భారత్కు ఉంది. ఇటు అమెరికా, ఆస్ట్రేలియా, జపాన్ తో కూడా కలిసి పనిచేస్తున్నాం. అంటే ఇది ఒక యునీక్ హిస్టారిక్ ఆపర్చునిటీ, భారతదేశానికి గొప్ప అవకాశం ఇది. సో ఆ విధంగా మనం ముందుకు వెళ్తున్నాం కాబట్టి జియో పాలిటిక్స్ ప్రకారము ప్రతి అంశము, అంటే జియో పాలిటిక్స్ అంటే తెలుగులో అర్థం ఏంటి? భౌగోళికంగా, రాజకీయంగా, భౌగోళికత రాజకీయం రెండు కలిస్తే జరిగే పరిణామాలు, అది భారతదేశం యొక్క అంతర్గత భద్రత మీద, విదేశీ వ్యవహారాల మీద, మన వస్తువుల యొక్క ధరల మీద, ప్రజలు మనం ఏ విధంగా మనము వర్తక వాణిజ్య వ్యాపారాలు చేసుకుంటున్నాము అనే దాని మీద కూడా ఈ పాలిటిక్స్, జాగ్రఫీ రెండు కలిసిన geo politics, geo economics, geo strategic అంటారు. ఈ మూడు అంశాలు geography, politics, geography, economics, geography and strategic issues, అంటే వ్యూహాత్మకమైన విషయాలు, ఇవన్నీ కలిపి India is in a better position to play the cards. Some time back మొన్న యుక్రెయినియన్ ప్రెసిడెంట్ ని ఉద్దేశించి చాలా కోపంగా donald trump గారు ఒక మాట అన్నారు, "You don't have the cards to play" అన్నాడు.
అవును,
అంటే మీకు అంత సీన్ లేదు అన్నాడు. ఎవరికి? యుక్రేనియన్ ప్రెసిడెంట్ జెలెన్స్కీకి.
జెలెన్స్కీ.
కానీ India has all the cards in its pocket right now. ఎలా అంటే చరిత్ర మొత్తం ఇప్పుడు భారత్ వైపే చూస్తున్నది.
ఇప్పుడు అమెరికా టారిఫ్స్ విధిస్తామని బాహాటంగానే చెబుతోంది. ఇప్పుడు అమెరికా నుంచి మనం ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ చూసుకుంటే కనుక మనకి $42 బిలియన్ ఇంపోర్ట్స్ ఉన్నాయి.
ఎక్స్పోర్ట్స్ ఏమో $77 బిలియన్ ఉన్నాయి. అంటే ఈ విషయం అంటే దిగుమతులేమో తక్కువ, ఎగుమతులు ఎక్కువ ఉన్నాయి.
మన సర్ప్లస్ లో ఉన్నాం.
ఇది అమెరికాకి అంతగా రుచించడం లేదు.
అవును
కొంచెం ఎగుమతులు ఇంకా పెరగాలని కోరుకుంటూ, ఇంపోర్ట్స్ అంటే వాళ్ళ దగ్గర నుంచి దిగుమతులు ఇంకా పెరగాలని చెప్పి అమెరికా కోరుకుంటుంది. కానీ చైనాతో మనం చూసుకుంటే ఎక్స్పోర్ట్స్ కేవలం $10 బిలియన్ మాత్రమే ఉంది, ఇంపోర్ట్స్ మాత్రం $112 బిలియన్ ఉంది.
అవును.
సో అక్కడ చాలా హ్యూజ్ డిఫరెన్స్ ఉంది. ఈ డిఫరెన్స్ను తగ్గించి అమెరికాతో కొంచెం ఈ ట్రేడ్ రిలేషన్స్, వర్తకం ఇంకా పెంచుకోవడానికి ప్రయత్నం చేసే దిశగా భారత్ అడుగులు వేస్తోందా? trump యొక్క కామెంట్స్ కూడా అదే సూచిస్తోందా? మాతో ఇంకా వ్యాపారం ఎక్కువ చేయండి అనేటువంటి విషయాన్ని ఇండైరెక్ట్గా చెబుతూ ఉన్నారా?
సరే సార్, చాలా ఇది మన nationalist hub ప్రేక్షకులకు తెలియాల్సిన అంశం ఏంటంటే, వ్యూహాత్మకంగా మిలిటరీ పరంగా రెండు అంశాలు పరిగణలోకి తీసుకున్నప్పుడు భారతదేశంతో ఎంత క్లోజ్గా ఉంటే అమెరికాకి అంత మంచిది. ఇండియన్ ఓషన్ పసిఫిక్ ఓషన్ ని అర్థం చేసుకోవడానికి, లేదా ఇండియన్ ఓషన్ పసిఫిక్ ఓషన్ లో చైనా యొక్క ప్రాబల్యం తగ్గించడానికి. అందుకని అవసరమైతే వాళ్ళు ఇంకా 4-5 అంటే మీరు జస్ట్ వెయిట్ అండ్ సీ, ఇంకొక 1 or 2 months తర్వాత భారత్ మీద సుంకాలు కూడా తగ్గించి ఇండియాతో అంటే మన భారతదేశంతో ఎక్కువగా military to military, strategic, technology, intelligence relations పెంచుకుంటారు వాళ్ళు. మనకు అవసరమైతే మనకి ట్యాక్స్ రిలీఫ్, టారిఫ్ రిలీఫ్ రెండు ఇస్తారు మనకి. ముఖ్యంగా టారిఫ్స్ రిలీఫ్ ఇస్తారు. ఎందుకు ఇస్తారు అంటే భారతదేశాన్ని కాదని ఇప్పుడు ఏ పని చేసే పరిస్థితుల్లో అమెరికా లేదు. ఇండియన్ ఓషన్ పసిఫిక్ ఓషన్ లో పట్టు సంపాదించాలి చైనాకి వ్యతిరేకంగా అని అనుకుంటే, అట్లానే అమెరికా కూడా అనుకుంటుంది. ఏమని? It is very very categorical in its statement saying that unless and until we have fullest cooperation from the Republic of India, the Union of India, we can't do much in Indo-Pacific waters. In other words, we can't take care of China and Chinese movements in the Indo-Pacific waters. Given this context, America is very smart. Americans know, Donald Trump will know, and he will give a lot of concessions to Indian imports, import tariffs very soon. అది ఇవాళ నుంచి మీరు కరెక్ట్గా ఇంకొక 100 days తర్వాత చూడండి, డిఫరెంట్ పిక్చర్ ఉంటుంది. ఇండియాకి ఎక్కువ కన్సెషన్స్, ఎక్కువ రిలీఫ్, టారిఫ్ రిలీఫ్ ఉంటుంది అమెరికా నుంచి.
ఓకే ఓకే, we hope అది జరగాలని ఆశిద్దాం మనం కూడా, అవసరం కూడా.
తప్పకుండా జరుగుతుంది.
ఇంకొక విషయము, ఈ మధ్యనే F-35 యుద్ధ విమానాలను ఇవ్వడానికి అమెరికా సంసిద్ధత వ్యక్తం చేసింది, మనం చూసాం వార్తల్లో. కాకపోతే అది ఎఫోర్డ్ చేయగలిగేటువంటి పరిస్థితులు ఉన్నాయా? ఒకవేళ తీసుకోగలిగి, ఎందుకంటే ఒక్కొక్కటి 900 కోట్ల రూపాయలు ఎంతో అని చెప్తున్నారు సుమారుగా. తర్వాత మెయింటెనెన్స్ ఇవన్నీ మళ్ళీ ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి అంత బడ్జెట్ ప్రస్తుతం భారత్ భరించగలదా? ఒకవేళ తీసుకోవడం ద్వారా రష్యాతో మనకి ఆల్రెడీ ఒక మంచి సంబంధాలు ఉన్నాయి కాబట్టి రష్యా కూడా ఏదో అంటుంది, వాళ్ళ దగ్గర కూడా దీనికి సమానంగా ఇలాంటిది ఏదో ఒక యుద్ధం ఏదో ఉంది, అది తీసుకోమని వాళ్ళు కూడా అంటున్నారు. ఇప్పుడు రష్యా దగ్గర కాకుండా మనం అమెరికా దగ్గర తీసుకుంటే రష్యాకి ఏమైనా కోపం వస్తుందా? ఈ బ్యాలెన్స్ చేయడం ఎట్లా?
తప్పనిసరిగా ఇది కూడా వెరీ ఇంపార్టెంట్ ప్రశ్న అడిగారు రాజు గారు. India now is in a position to balance both Russian interest as well as American interest or our relationship with both these countries. Russia దగ్గర నుంచి ఏమేమి తీసుకోవాలి, ఏమేమి what to buy, what not to buy, America నుంచి what to buy, what not to buy అనే దాని మీద మనకి ఐడెక్స్ అని మనకు ఒక సంస్థ ఉందన్నమాట ఇండియాలో. మిలిటరీకి సంబంధించి defence procurement, defence innovations, defence supply మీద పనిచేసే ఐడెక్స్ అని ఒక వింగ్ ఉందన్నమాట మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ లో, ఎంఓడిలో, అంటే రాజ్నాథ్ సింగ్ గారు.
ఓకే.
సో వాళ్ళు they take the minute observations about ఏ అంటే the kind of arms and ammunitions, ఎటువంటి ఆయుధాలు, ఎటువంటి ట్యాంకులు, ఎటువంటి యుద్ధ విమానాలు లేదా యుద్ధానికి సంబంధించిన మిగతా సామాగ్రి రష్యా దగ్గర నుంచి ఏం తీసుకోవాలి, అమెరికా దగ్గర నుంచి ఏం తీసుకోవాలి, ఫ్రాన్స్ దగ్గర నుంచి ఏం తీసుకోవాలి, ఇజ్రాయెల్ నుంచి ఏం తీసుకోవాలి అని ఒక కూలంకుషమైన ఒక యునైటెడ్ కింగ్డమ్ నుంచి ఏం తీసుకోవాలి అనే ఒక కంప్లీట్ మన వాళ్ళకి ఒక పిక్చర్ ఉంటుంది. దాన్ని బట్టే వెళ్తారు. అంటే సిస్టమాటిక్ గా సైంటిఫిక్ గానే ఉంటది కానీ ఎమోషన్స్ కి తావు లేకుండా, అంటే ఆ రోజులు పోయినాయి. ఏది అమెరికా ఏమైనా అనుకుంటుందేమో లేదా రష్యా ఏమైనా అనుకుంటుందేమో వాళ్ళ దగ్గర కొనకపోతే అనే రోజులు పోయినాయి. ఇప్పుడు India is completely strategic autonomy, అంటే వ్యూహాత్మకంగా స్వతంత్రతను సంపాదించుకుంది. ఎటువంటి సైనిక పన్నాగం పన్నాలి, ఎటువంటి సామం దానం భేదం దండం వాడాలి అనే అంశం మీద అపర చాణక్య నీతితో మనం ముందరికెళ్తున్నాము. కంప్లీట్ గా మీరు గత 10 ఏళ్ల నుంచి, మరి ముఖ్యంగా గత 5 ఏళ్ల నుంచి చూస్తే మన విదేశీ వ్యవహారాలు, మన డిఫెన్స్ మినిస్ట్రీ వ్యవహారాలు మీరు గమనించినట్లయితే ప్రోయాక్టివ్, అంటే ఇదివరకు రియాక్టివ్గా ఉండేది 2014 ముందలుగా. అంటే ఎవడన్నా మనల్ని ఏమన్నా కొడితే అప్పుడు రియాక్ట్ అయ్యేవాళ్ళం వేరే దేశం. ఇప్పుడు అది పోయింది. మనకి ఏం కావాలి, ఎవరిని కొట్టాలి, అవసరమైతే ఎవరిని కిందకి తొక్కాలి అనేది కంప్లీట్ గా మనం మన జాతీయ భద్రతకు సంబంధించిన విషయాల మీద కంప్లీట్ అవగాహనతోనే మనం పనిచేస్తున్నాము. ప్రోయాక్టివ్ గా ఇంకొక అడుగు ముందులేసాం. ప్రోయాక్టివ్ నుంచి reactive, from reactive to proactive, from proactive to predatory in nature. Predatory అంటే ఏంటంటే ఒక పులి తన వేటను ఏ విధంగా వెతికి వెతికి వేటాడుద్దో ఆ విధంగా శత్రు దేశాల్లో కూడా మనం ప్రవేశించి శత్రు దేశంలో ఎవరైతే మనకి హాని ఉందో మనకి, మన దేశానికి కానీ మన దేశ ప్రయోజనాలకు కానీ, వాళ్ళని కూడా న్యూట్రలైజ్ చేసి వాళ్ళని కూడా ఎలిమినేట్ చేయడానికి ఎటువంటి తాత్సర్యం మనం చేయటం లేదు.
ఓకే.
అది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.